నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. మనం గుంటూరు జిల్లా కాజ గ్రామం నుంచి వస్తున్నాం. ఈ కాజ దాటిన తర్వాత చిన్నకాకాని వస్తుంది. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో కాజ గ్రామంలో చూస్తున్నాం మనం. నేషనల్ హైవే జంక్షన్ అన్నమాట. ఇటు నుంచి చిన్నకాకాని, ఇక్కడే విజయవాడ వెస్ట్ బైపాస్ లింకు కలుపుతున్నారు చూడండి. విజయవాడ రాజధాని గుండా వెళ్ళే బైపాస్ రోడ్డు, హైవే రోడ్డు ఉంది కదా, దానికి NH 16కి ఈ ప్రాంతంలో లింకు కలుపుతున్నారు. చిన్నకాకాని పరిధిలో మనం చూస్తున్నాం. నేషనల్ హైవే జంక్షన్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి అటుగా విజయవాడ అమరావతి రాజధాని మీదుగా వెళ్ళే జంక్షన్ కలుస్తుంది చూడండి ఇక్కడ. ఈ ప్రాంతంలో రోడ్డును కలపడానికి ఈ లింక్ రోడ్ పనులు చేపట్టారు నేషనల్ హైవే అధికారులు. అమరావతి రాజధాని గుండా వెళ్తుందన్నమాట. అంటే చిన్నకాకాని, నిడమర్రు, వెంకటపాలెం మీదుగా కొత్తగా కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మాణం చేశారు. అటు నుంచి డైరెక్ట్గా గొల్లపూడి వెళ్ళిపోతుంది ఈ నేషనల్ హైవే. పాత నేషనల్ హైవే NH 16కి, అంటే గుంటూరు విజయవాడ మధ్య ఉండే నేషనల్ హైవేకి ఇది అనమాట చూసేది. మీరు చూసేది గుంటూరు విజయవాడ మధ్య నేషనల్ హైవే. దీనికి ఆ నేషనల్ హైవేకి లింకు కలుపుతున్నారు అన్నమాట. ఈ ప్రాంతంలో ఈ విధంగా అభివృద్ధి పనులు చేపట్టారు చూడండి హైవే అధికారులు. ట్రాఫిక్ను కూడా మళ్లింపు పథకం మీద ప్రక్కగా పంపిస్తున్నారు వాహనాలని. ఆ కుడివైపు అటు వెళ్తాయి, ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవేలో వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు మనం చూస్తున్నాం. నేషనల్ హైవేకి వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలుపుతారు ఈ ప్రాంతంలో. చిన్నకాకానిలో ఈ విధంగా లింకు కలపడానికి అన్ని రకాలుగా సిద్ధం చేస్తున్నారు చూడండి. ఈ పనులు, రోడ్డు పనులు చేపట్టారు. ఈ విధంగా ప్రొక్లైన్ సహాయంతో ఈ విధంగా మట్టి తీసి ప్రత్యేకంగా రోడ్డు నిర్మాణం చేపట్టి రోడ్డు విస్తరణ చేస్తున్నారు చూడండి. చిన్నకాకానిలో నేషనల్ హైవే రోడ్డు పనులు మనం చూస్తున్నాం. NH 16కి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి ఈ ప్రాంతంలో లింకు కలుపుతారనమాట. ఈ విధంగా విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు దాదాపుగా 90% వరకు పనులు పూర్తి అని చెప్తున్నారు. ఆ 10% పనులు పూర్తయితే ఇటు నుంచి వెంకటపాలెం వరకు తాత్కాలికంగా కొన్ని వాహనాలు మళ్ళిస్తారని చెప్తున్నారు. అంటే అమరావతి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా వెంకటపాలెంలో పనులన్నీ పూర్తి అయిపోయినాయి దాదాపుగా. ఇక్కడ నుంచి వెంకటపాలెం వరకు పంపించి ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు త్వరలో. ఈ దిశగా హైవే అధికారులు దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు, రోడ్డు విస్తరణ చేస్తున్నారు. NH 16లో చిన్నకాకాని జంక్షన్లో మనం చూస్తున్నాం.
ఈ నేషనల్ హైవే అందరికీ అందుబాటులోకి వచ్చినట్లయితే విజయవాడ వారధి మీద పెద్దగా వాహనాలు ఆగకుండా, విజయవాడ వారధి మీద వాహనాలు ఆగకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. అంటే రద్దీ తగ్గించేందుకు ఈ విధంగా విజయవాడ వెస్ట్ బైపాస్ గుండా పంపించే ఏర్పాట్లు త్వరలో చేపడతారు. దీనివల్ల ఏంటంటే అమరావతి రాజధాని గ్రామంలో నివసించే రైతులకు కానీ ప్రజలకు కానీ అందరికీ అనుకూలంగా ఉంటుందన్నమాట. గుంటూరు నుంచి డైరెక్ట్గా అమరావతి మీదుగా గొల్లపూడి, గొల్లపూడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, అటు నుంచి గన్నవరం కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. దీని సందర్భంగా దీనికి సంబంధించి విజయవాడలో ప్రత్యేకంగా కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి కావచ్చింది. ఇటు ఈ లింకు కలిపి ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయినట్లయితే త్వరలో ఇటువైపుగా వాహనాల్ని మళ్లింపు చేస్తారని చెప్తున్నారు. చిన్నకాకాని జంక్షన్లో విజయవాడ బైపాస్ రోడ్డు పనులు, లింకేజీ పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో లింకు కలుపుతారన్నమాట. ఈ విధంగా చూడండి, ఇది విజయవాడ బైపాస్ రోడ్డు అనమాట. ఇది డైరెక్ట్గా ఈ ప్రాంతంలో లింకు కలుపుతారు. అట్లా ఈ నేషనల్ హైవేకి ఆ రాజధాని గుండా వెళ్ళే హైవే రోడ్డుకి లింక్ కలిపినట్లయితే గుంటూరు నుంచి డైరెక్ట్గా అమరావతి మీదుగా వెళ్ళిపోతారన్నమాట వాహనదారులు అందరూ. ఈ విధంగా మట్టి తొలగించి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఇది వెస్ట్ బైపాస్ రోడ్డు చిన్నకాకాని నుండి గొల్లపూడి మీదుగా వెళ్ళిపోతుంది అనమాట. అమరావతి రాజధానిలో గ్రామాలు కలుపుకుంటూ వెళ్తుంది ఇది. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. చిన్నకాకానిలో హైవే రోడ్డు NH 16 మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎన్ఆర్ఐ వెళ్ళిపోవచ్చు, ఎన్ఆర్ఐ మంగళగిరి మీదకి వెళ్ళిపోవచ్చు. దూరంగా కనిపించేది మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి కొండ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు, ఎన్ఆర్ఐ వై జంక్షన్ వెళ్ళొచ్చు, నేతన్న సర్కిల్ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న NH 16, అదేవిధంగా వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు మనం చూస్తున్నాం. త్వరలో వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు పూర్తి అయ్యి అందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు ఆర్అండ్బి అధికారులు. ఈ విధంగా యుద్ధ ప్రాతిపదిక మీద ఇక్కడ లింక్ కలిపే పనులు చేపడుతున్నారనే చెప్పాలి. నేషనల్ హైవే మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఎన్ఆర్ఐ ఆటోనగర్, తర్వాత మంగళగిరి కార్పొరేషన్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. జీటీ రోడ్డు డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి చిన్నకాకాని జంక్షన్ నుండి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. దూరంగా కనిపించేది మంగళగిరి కొండ. ఇక్కడ ఎన్ఆర్ఐ ఆసుపత్రి, NRI medical college, Y junction ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ విధంగా వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు చేపడుతూ ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో త్వరగా వెళ్ళాలంటే ఈ రోడ్డుని వెళ్ళొచ్చని చెప్తున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.